నమస్తే, welcome to Bhaavath media news. National Herald కేసులో ప్రధాని మోదీపై CONGRESS నాయకులు దుష్ప్రచారానికి నిరసనగా మేడ్చల్ జిల్లా PEERZADIGUDAలోని ఉప్పల్ బస్ డిపో వద్ద మేడ్చల్ బీజేవైఎం ఆధ్వర్యంలో బీజేవైఎం శ్రేణులు CONGRESS కి వ్యతిరేకంగా ర్యాలీ చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ CONGRESS అంటే స్కామ్గ్రెస్ అన్నారు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నేషనల్ హెరాల్డ్ కేసుల విచారణ ఎదుర్కొంటున్న సందర్భంగా భారత ప్రధాని NARENDRA MODI పై CONGRESS అసత్య ప్రచారం చేయడం మంచిది కాదన్నారు. గతంలో అనేక స్కామ్లు CONGRESS చేసిందని, common health game, coal scam, 2G spectrum scam ఇలా అనేక స్కామ్లు CONGRESS హయాంలో జరిగాయన్నారు. A1 A2గా ఉన్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ కఠిన చర్యలు చేపట్టాలని, వారు తప్పకుండా జైల్లోకి వెళ్తారని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం BJP కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డితో పాటు బీజేవైఎం నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శిక్షించాలి నేషనల్ హెరాల్డ్ స్కామ్ నిందితులని, శిక్షించాలి నేషనల్ హెరాల్డ్ స్కామ్ నిందితులని. భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇప్పుడు కార్యక్రమం ఇంతటితో ముగిసింది.
మేడ్చల్ జిల్లా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే CONGRESS పార్టీ నేషనల్ హెరాల్డ్ స్కామ్లో చిక్కున్న ఈడీ ఏదైతే A1 A2గా రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ ఇద్దరు పేర్లు చేర్చిన సందర్భంగా ఏదైతే భారతీయ జనతా పార్టీపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై చేస్తున్న దుష్ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని తిప్పికొడుతూ ఈరోజు యువమోర్చా ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనందరికీ తెలిసిందే, CONGRESS పార్టీ అంటే CONGRESS పార్టీ. వీళ్ళు చేసిన స్కాములు అనేవి ఎన్ని కావు. ఏదైతే మనకు తెలుసు, కామన్వెల్త్ గేమ్ కానీ, బోఫోర్స్ కానీ, అదేవిధంగా కోల్ స్కామ్ కానీ, 2G spectrum కానీ, ఇలాంటి అనేక స్కాములు చేసి దొంగలుగా తిరుగుతున్న ఈ CONGRESS పార్టీ ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారిపై ఆ నిందలేయమని చెప్పి తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇప్పటిదాకా అన్న చెప్పినట్టు 2008లో దాదాపు 2000 కోట్ల ఆస్తుల విలువైన దాన్ని ఆ రోజున్న ఏజిఎల్ సంస్థని యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కేవలం 50 లక్షలు ఇచ్చి కొనుక్కోవడం అనేది మనకు తెలుస్తుంది. CONGRESS పార్టీ దుశ్చర్య, CONGRESS పార్టీ అవినీతి, వాళ్ళ అక్రమాలు, ఇవే పైసలు దేశంలో ఉన్న మారణ హోమాలకు, మారణ కాండాలకు ఇవన్నిటి కూడా CONGRESS పార్టీ ఉపయోగిస్తుంది. 1934లో స్థాపించిన ఒక జర్నలిస్ట్ సంస్థని ఇప్పటికున్న ఆస్తులు దాదాపు 5-6 వేల కోట్ల ఆస్తుల విలువను కేవలం 50 లక్షలకు దోచేయడం అనేది మరి అది ఆ సంస్థలు అనేది ఈడీ కూడా వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలి. వెంటనే సోనియా గాంధీని కానీ రాహుల్ గాంధీని కానీ జైలుకు పంపించాలి. అదేవిధంగా TELANGANA రాష్ట్రంలో ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో TELANGANA CONGRESS నాయకులు ప్రజలను మభ్యపెట్టి దొంగ పథకాలన్నీ పెట్టి కూడా ప్రజలను ఇబ్బంది పెట్టి గల మన అధికారంలోకి వచ్చారు. వాళ్ళందరూ కూడా మన ఈడీ ఆఫీస్ ముందు కూర్చొని మాట్లాడుతున్నారు. బిడ్డ అద్దంకి దయాకర్, మా భారతీయ జనతా యువ మోర్చా కార్యకర్తలు కనుక తలుసుకుంటే నువ్వు ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి వెళ్ళవు. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. భారతదేశానికి ప్రపంచానికి ఆదర్శమైన వ్యక్తి మా ప్రియతమ నాయకుడు NARENDRA MODI గారు. ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు బంద్ చేయి, లేకపోతే మాత్రం రాను రోజుల్లో యువమోర్చా నాయకుల సత్తా ఏందో మేము ఖచ్చితంగా చూపిస్తాం. ఈడీ అనేది ఇండివిజువల్ ఇండిపెండెన్స్ సంస్థ, వాళ్ళ సంస్థ వాళ్ళకు మాత్రమే పనిచేసుకుంటారు. దానికి కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి కానీ పార్టీ కానీ ఎలాంటి సంబంధం లేదు. రానున్న రోజుల్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళ కుటుంబం ఎవరైతే ఉన్నారో సామ్ పిత్రోడా వాళ్ళందరూ కూడా జైలుకు వెళ్ళడం ఖాయం. CONGRESS ముక్త్ భారత్ కావడం ఖాయం. భారత్ మాతాకి జై.
నమోదు చేయడం వలన వాళ్ళు అంటే CONGRESS పార్టీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటంటే స్కామ్ CONGRESS అంటారు. నిజంగానే వాస్తవాలు చూస్తూ ఉంటే వాళ్ళ జీవిత చరిత్ర ఎలా ఉంటాయి. ఇందిరాగాంధీ నుంచి రాజీవ్ గాంధీ నుంచి ఈరోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరూ కూడా అనేక స్కామ్లలో ఇరుక్కుపోయి వాళ్ళ జీవితాలు అంటే బెయిల్పై వాళ్ళు ఈరోజు తిరుగుతూ ఉన్నారు. దానికి నిరసనగా ఈరోజు నిన్న జరిగిన ఏదైతే అద్దంకి దయాకర్ మాటలను నిరసనగా మా BJP పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే హెరాల్డ్ కేసు ఏదైతే ఉందో వాళ్ళు 2000 కోట్ల రూపాయల ఆస్తులను వాళ్ళ ఒక అంటే private limited company, Young India private limited company పేరు మీద ఈరోజు 38% వాటా కొనుగోలు చేసిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ కుటుంబము దాన్ని 2000 కోట్లని కొట్టేసి 50 లక్షలకే కొట్టేసిన కేసుని గతంలో CONGRESS పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సిబిఐ కేసు నమోదు చేసింది. దాన్ని వాళ్ళ అధికారంలో ఉన్నామని చెప్పి మభ్యపెట్టి దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసింది. కానీ NARENDRA MODI గారి నాయకత్వంలో అనేక అనేక రకాలుగా ఈ దేశం అభివృద్ధి కోసం అనేక రకాల స్కాములు చేసే వాళ్ళందరినీ కూడా జైలుకు పంపే కార్యక్రమం ఈరోజు ప్రభుత్వ సంస్థలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు స్వచ్ఛందంగా ఏదైతే ఎంక్వైరీలు చేసి అంటే వాస్తవాలు తెలుసుకొని కేసులు నమోదు చేస్తుంటే, కానీ CONGRESS పార్టీ మాత్రం అలాంటివి చేయొద్దు, మేము అలానే ఉంటామని చెప్పి ఈరోజు వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదేమైనా కూడా ఈరోజు NARENDRA MODI గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 11 సంవత్సరాలుగా దేశం ఈరోజు ప్రపంచంలో